కానీ ఉన్న పరిస్థితుల్లో ఫ్యాకల్టీ అనేటువంటి వాళ్ళ కొరత తీవ్రంగా ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఏమన్నా మీకు ప్రభుత్వం ఏమైనా ఆశాజనకంగా రిక్రూట్మెంట్ జరుగుతుంది జరుగుతుంది అనేటువంటి నమ్మకం ఏమన్నా ఉందండి? వన్ ఇయర్లో నెక్స్ట్ నోటిఫికేషన్ మే అంటున్నారు. ఈ ఒక సంవత్సరంలో యూనివర్సిటీ ప్రొఫెసర్స్ని రిక్రూట్ చేసుకోవడంలో కానివ్వండి, లేకపోతే మరొక ఫ్యాకల్టీని తీసుకోవడంలో కానివ్వండి, ఏమైనా స్ట్రింజెంట్ మెజర్స్ ఉంటాయని భావిస్తున్నారా మీరు?
ఇప్పుడు ఏమవుతుందంటే అండి, ప్రభుత్వం ముందుకొచ్చి రేపే రిక్రూట్మెంట్ చేస్తున్నాం అని చెప్పినా నమ్మలేనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయండి. ప్రస్తుతం చేతిలో ఉన్నటువంటి పన్నే నువ్వు పూర్తి చేయలేదు, ఇంకా కొత్తగా నువ్వు చేస్తానంటే దాని మీద నమ్మకం ఎక్కడి నుంచి వస్తుందండి? ఇప్పుడు మీరు అన్నట్టు ఫ్యాకల్టీ రిక్రూట్మెంట్ చేయడంలో అంటే యూనివర్సిటీ ప్రొఫెసర్ని రిక్రూట్ చేస్తాం, రాష్ట్రంలో సుమారు రెండు వేల ఐదు వందలు ఫిగర్ మేబీ వేరీ, రెండు వేల ఐదు వందల ఖాళీలు ఉండే అసిస్టెంట్ ప్రొఫెసర్ని మేము భర్తీ చేస్తామంటున్నారు. కానీ నమ్మేవాళ్ళు ఎవరండి? మీరు ఇప్పుడు రాష్ట్రంలో ఇంతమంది ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, అలాగే లెక్చరర్లు ఖాళీలు ఉన్నప్పుడు వీళ్ళని మీరు ఫిల్ చేయకుండా సీనియర్ ఫ్యాకల్టీలు అనేటువంటి వాళ్ళని, ఆ ప్రొఫెసర్లు అనేటువంటి గుర్తించి వాళ్ళకి పేపర్ ఎవల్యూషన్ అనేటువంటిది మీరు ఇవ్వాలి. వాళ్ళ ఎక్స్పీరియన్స్ పెరిగే కొద్దీ మంచి అభ్యర్థుల్ని సెలెక్ట్ చేస్తారండి వాళ్ళంతా కూడా. సో ఈరోజు మేము రిక్రూట్ చేస్తాము అని చెప్తున్నారు, కానీ నమ్మే పరిస్థితులు లేవండి.